హాయ్ అండి, ఈ వీడియోలో మనం ఎల్బో హ్యాండ్ కటింగ్ అయితే చూద్దాం. ఫస్ట్ అయితే నేను బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట. ఎల్బో హ్యాండ్కి టెన్ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టేసుకోవాలన్నమాట. టెన్ ఇంచెస్కి ఇక్కడ ఒక మార్క్ పెట్టేసుకొని, అలానే ఇక్కడ టెన్ ఇంచెస్కి కూడా ఇటు సైడ్ కూడా మార్క్ పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకోవాలి. తర్వాత పైనుంచి త్రీ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టేసుకోవాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ అనమాట, అందుకని చెప్పేసి త్రీ ఇంచెస్ సరిపోతుంది. ఇది కూడా ఇక్కడ స్ట్రైట్గా ఇట్లా లైన్ గీసేసుకొని హ్యాండ్ లూజ్ చూసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి ఎల్బో హ్యాండ్ కదా, మనకి నార్మల్ హ్యాండ్ అంటే షార్ట్ హ్యాండ్ ఇచ్చారనమాట బ్లౌజు. దీనికి మనం నార్మల్ హ్యాండ్ అంటే ఎల్బో హ్యాండ్కి చూసి పెట్టుకోవాలి. ఇది ఫైవ్ ఇంచెస్ ఉంది. ఈ ఫైవ్ ఇంచెస్లో ఒక పాదం ఇంచి సరిపోతుంది అనమాట. చిన్నపిల్లలు కాదు కదా, చిన్నపిల్లలకైతే ఫోర్ అండ్ హాఫ్ అలా పెట్టుకోవచ్చు. కొంచెం పెద్దవాళ్ళే కాబట్టి ఒక పాదం వార సరిపోతుంది. అలాగే టూ ఇంచెస్ ఖర్చు కోసం ఇక్కడ మనకి ఎల్బో హ్యాండ్ ఫైవ్ ఇంచెస్ తీసుకు లూజు ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాం కదా, టూ ఇంచెస్ ఎక్స్ట్రాకి ఒక మార్క్ పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ టూ ఇంచెస్కి ఒక మార్కు, వన్ ఇంచెస్కి ఒక మార్కు. ఈ మనం టూ ఇంచెస్కి మార్క్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి ఇట్లా క్రాస్గా లైన్ గీసుకొని ఇలా షేప్ అయితే ఇలా ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా ఇలా డ్రా గీసుకోవాలన్నమాట. వన్ ఇంచ్ కాడ నుంచి టూ ఇంచెస్ దగ్గరికి కొంచెం లైట్గా రౌండ్ వచ్చేలాగా, అలానే కింద ఒక పావు ఇంచి వచ్చేలాగా. ఈ స్కేల్ అయితే ఇక్కడ మనకి ఎల్బో హ్యాండ్కి షేప్ గీసుకోవడానికి బాగా ఈజీగా ఉండిద్ది అనమాట. చూసారు కదా హ్యాండ్ ఎలా డ్రా గీసుకోవాలనేది. ఇప్పుడు హ్యాండ్ కట్ చేసేసుకుందాము మనం డ్రా గీసుకున్న లాగానే. నెక్స్ట్ అయితే మనం క్రాస్ తీసుకోవాలి. ఈ హ్యాండ్కి మనకి అతుకులు పడతాయి అనమాట. ఇట్లా చిన్న డాట్ అయితే ఒకటి పెట్టుకోవాలి పైన అండ్ చంక దగ్గర. ఇప్పుడు క్రాస్ తీసుకుందాం. వన్ ఇంచెస్కి మనం డాట్ పెట్టుకున్న కాడ నుంచి వన్ ఇంచెస్కి ఇలా పెట్టేసుకొని సెంటర్లో ఒక లైన్ గీసుకొని ఇక్కడ హాఫ్ ఇంచు క్రాస్ కోసం హాఫ్ ఇంచి మనం ఈ చంక దగ్గర గుర్తు పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి పైన వన్ ఇంచ్కి ఒక మార్క్ పెట్టాం కదా, అక్కడి వరకు ఇట్లా సన్నగా అనమాట నీట్గా ఇప్పుడు నేను చూపించిన విధంగా లైన్ గీసుకోవాలి. మీకు ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను చూడండి. షేప్ అయితే మనం క్రాస్ ఇలా రావాలన్నమాట. మనకి క్రాస్ తీసేది ఇలా ఇక్కడ ఒక డాట్ పెట్టేసుకోవాలన్నమాట, ఎందుకంటే గుర్తు కోసం కుట్టేటప్పుడు. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.